ఎన్నో పాత్రలుగా మనం జీవిస్తామండి. దేవుడు చిన్నప్పటి నుంచి కూడా ఒక చిన్న పాపగా, ఒక అమ్మాయిగా తల్లిదండ్రుల చేతిలో అల్లారి ముద్దుగా పెరిగే ఒక పాపలాగా మనల్ని పెంచుకున్నారండి. తర్వాత చిన్నప్పుడైతే అందరూ కూడా చిన్న ముద్దు ముద్దుగా మాట్లాడే మాటలకి అందరూ కూడా ఆకర్షితులవుతారు. అందరూ కూడా మనల్ని ఎత్తుకుని ముద్దాడి మనకి ఏం కావాలంటే కొని ఇస్తారండి. అలాగే కొంచెం వయసు పెరిగిన తర్వాత, యవ్వన ప్రాయం వచ్చిన తర్వాత అయితే ఒక అమ్మాయి అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అక్కడ కూర్చోకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, మీరు ఇలాగ ఉండాలమ్మా, అలాగ ఉండాలి. తర్వాత మనం బయటికి కూడా ఇరుగు పొరుగు వారి ఇంటికి కూడా తరచూ వెళ్ళకూడదు అని మన తల్లిదండ్రులు పెద్దలు కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటారండి. అలాగే యవ్వన వయసులో కూడా మనం ఎవరికి లోబడాలి? దేవునికి లోబడాలి, తల్లిదండ్రుల మాట కూడా మనం లోబడాలి. తర్వాత యవ్వన ప్రాయం తర్వాత వివాహం సమయం వస్తుందండి. వివాహ వయసు వచ్చినప్పుడు కూడా తల్లిదండ్రులు మనకి ఒక అయ్యను చూసి ఆయన చేతిలో పెడితే మన బాధ్యత తీరిపోతుందని అనుకుంటారండి. అయితే యవ్వన ప్రాయంలో కూడా మనం తర్వాత బాధ్యత మనకి అప్పు చెప్తారు తల్లిదండ్రులు. భర్తకి లోబడాలమ్మా, అలాగే అత్తమామల్ని గౌరవించాలి, అలాగే నీ తోటి కోడలికి అలాగే బావగారికి కూడా మర్యాద ఇవ్వాలని చెప్పి చెప్తారండి. అయితే ఇవన్నీ కూడా లోకానుసారంగా మనం చూస్తున్నాము, వింటున్నాము, ఇలా జరుగుతున్నది. ఒక స్త్రీగా చిన్ననాటి నుంచి ఒక యవ్వన వయసు వచ్చే వరకు కూడా మనల్ని ఎంతో అపురూపంగా మన కంటికి రెప్పలాగా మన తల్లిదండ్రులు చూసుకుంటారు. అలాగే పరమందు దేవుడు కూడా మనల్ని ఒక చిన్న పాపని మొదలుకొని తల్లి గర్భంలో ఉన్న మొదలుకొని ఎవరిపైన వచ్చే వరకు కూడా ఎంతో చక్కగా మనల్ని చూస్తున్నారు. అలాగే మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో తెరిచి దేవుడు మనతో కూడా కొన్ని మాటలు మాట్లాడలేరని అవి మనం ఒకసారి మనం వివాహ సమయం వచ్చిన తర్వాత మనం తల్లిదండ్రులు చెప్పిన మాటల ప్రకారం మనం ఇక్కడ ఎలాగా ఉండాలి అని లోబడినప్పుడు కూడా దేవుడు కూడా కొన్ని మాటలు మనకి ఇస్తారండి. మనం తల్లిదండ్రులు మనతో పాటు రారు, మన కూడా ఎవరు వస్తారండి వివాహం చేసుకున్న తర్వాత? మన భర్తలు మనతో పాటు ఉంటారండి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మన కుటుంబ పరిస్థితులాగా అక్కడ ఉంటాయి అంటారా? ఉండవండి. అత్తవారింటి దగ్గర ఒకలాగా ఉంటది, పుట్టింటి పరిస్థితులు ఒకలాగా ఉంటాయి. కానీ మన పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చక్కని మాటలు మనం అక్కడ ఎలాగ నడుచుకోవాలి, ఎలా మన యొక్క స్వభావం ఉండాలో కూడా మనకి ఈ పరిశుద్ధ గ్రంథంలో తెలియజేశారండి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం చదువుదామండి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అటువంటి స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అందువలన
చదివి మన స్వపురుషులకి లోబడి ఉండాలంటే అంటే మనం ఎవరి మనకి తల్లిదండ్రులు ఎవరి చేతిలో పెట్టారో ఎవరిని మన భర్త గారికి ఆయనకి లోబడాలండి. ఆయన ఏదైనా పని చెప్పారనుకో, పెళ్ళైన కొత్తలో అయితే మన అన్ని ఆయన ఏమి అడిగినా సరే టకటక ఇచ్చేస్తాడు. ఎందుకంటే భర్త కాబట్టి ఎంత ఆతృత, అమ్మాయి మంచిగా తీసుకురాను కానీ ఎంతో నవ్వుతూ చక్కగా వెళ్ళిపోయి మంచిగా కట్టి ఇచ్చేస్తామండి. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏమవుతుందండి, భర్త పిలుస్తారండి. పిలిచినప్పుడు ఏం చేస్తామండి, వచ్చాడయ్యా అని మనం అనుకుంటామండి. కానీ దేవుడైతే ముందే మనకి చెప్పారండి. ఏమని చెప్పారండి? మీ స్వపురుషులకి లోబడి ఉండండి అన్నారు.
లోబడి
తర్వాత అత్తమామలు పిలిచినప్పుడు కూడా ఎంతో గౌరవంగా లెగిచి మరీ వందనాలు చెప్తామండి. అయ్యో అత్తయ్య గారు వచ్చారు, అత్తయ్య గారిని ఏమేమంటారు అని మర్యాదలు సత్మర్యాదలు చేస్తామండి. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం ఎలా ఉండాలో కూడా అదే వచనంలో రాయించారండి. అదే 3వ అధ్యాయం 4వ వచనమండి.
సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమను అక్షయ అలంకారము గల
సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావము
మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
మీకు అలంకారముగా ఉండవలెను.
అది
చాలండి. మన యొక్క స్వభావం ఎన్ని సంవత్సరాలు అవనివ్వండి, పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నామో తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా మన యొక్క మాట తీరు, మన పద్ధతి మారుతుంది. అప్పుడు కూడా మనం ఎలా ఉండాలని, మృదువైనట్టు, తర్వాత సాధువైనట్టు. సాధువు అంటే మన జంతువుల్లో ఏది సాధువు అని చెప్పుకుంటామండి? గొర్రె. గొర్రె ఎంత మౌనంగా ఉంటుందండి, బలిచ్చినప్పుడు కూడా తన తగ్గింపు మనకి కనపరుస్తుంది. మనం కూడా ఎదిగి కొలిది కూడా మన యొక్క స్వభావం కూడా అట్టి రీతిగా మనకి కనపరుచుకోవాలి. అలాగే దేవుడు మన యొక్క హృదయంలో కూడా ఇంకా కొన్ని మాటలు మనకి తెలియజేస్తున్నాడు. ఆ మాట ఇంకాను మన యొక్క గృహంలో తర్వాత మనకి వివాహం అయిన తర్వాత మనకి ఎవరు వస్తారండి? భర్త తర్వాత మనకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుంది, పిల్లలు కట్ట వస్తారండి. ఆ తర్వాత పిల్లలు కట్ట వచ్చిన తర్వాత కూడా మనం ఇంకా దేవుడు బైబిల్ గ్రంథంలో, మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం ఇంకను భర్తకి ఎలా లోబడాలి, మన యొక్క స్థితిగతులు ఎలా ఉండాలో కూడా చదువుకుందామండి. సామెతల గ్రంథము 4వ వచనమండి. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. అంటే మన యొక్క స్థితిగతులు బట్టి మనం యోగ్యులుగా ఉన్నామనుకోండి, మన భర్తకి ఎలా ఉంటామండి? కిరీటముగా ఉంటామండి. అంటే కిరీటం అంటే ఆయన ఏదో తెచ్చేసి మనకి ఏదైనా బంగారం చేసి నెత్తి పెట్టేసి కాదండి. మన భర్తే చేసే ప్రతి పనిలో కూడా ఆయన ఏ పని చేస్తుంటే దానికి మనం ముందు సిద్ధపాటు ప్రార్థన చేసి ఆయన బయట పంపించాలండి. అలాగే తన విజయం పొందుకుని రావాలి. ఆ విజయం పొందుకొచ్చినప్పుడు మనకి ఇంట్లోనే మెప్పు వస్తుంది, తర్వాత బయట కూడా మనకి మెప్పు వస్తుంది. తన యొక్క భర్త ఏ పనికి వెళ్ళినా ఆమె ప్రార్థన చేసి పంపుతుంది. ఆ భర్తకి మంచి చెడులు కూడా సలహాదారుగా కూడా ఉంటుందని దేవుడు చెప్తున్నారండి. అది మనకి ఒక కిరీటంగా ఉండాలి. అంతేకాని తన భర్త మన భర్త వెళ్ళినప్పుడు మనం ఆయన వ్యతిరేకంగా నడుచుకున్నప్పుడైనా మనకే శిక్ష వస్తుందండి. అక్కడే మళ్ళీ ఇంకో మాట కూడా రాయించారండి, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు.
వాని
మనం భర్త వెళ్తున్నప్పుడు వెళ్తున్నారు కదా అని మనం తనకి సహకారి ఉండకుండా వ్యతిరేక మాటలు మాట్లాడము, ఆయన కూడా బాధ కలుగుతుందని, మనం కూడా జయం ఉండలేదు. ఆయన ఎప్పుడూ కూడా ప్రతి పనిలో కూడా మనం జయం పొందుకుంటేనే మన కుటుంబం కూడా మంచిగా ఉంటుంది. మళ్ళీ అదే సామెతల గ్రంథం నుండి 13వ అధ్యాయం, గర్వం వలన జగడమే పుట్టును.
జగడమే పుట్టును. ఆలోచన వినువానికి
సరిపోతుంది. జగడం అంటే గొడవ. మనలో కొన్ని రోజుల తర్వాత మనకి గర్వం కూడా వస్తుంది. ఎవరైనా మన ఇంటికి కొంతమంది బంధువులు వచ్చినప్పుడు మనం వాళ్ళకి విందు ఏర్పాటు చేస్తాము. విందు ఏర్పాటు చేసినప్పుడు కూడా మనం వాళ్ళు మెచ్చుకుంటారు కదా, అబ్బాయి కూర ఎంతో బాగా చేసావు అన్నప్పుడు మనం ఇంక గాలిలో తేలిపోతామండి. ఎలాగంటారు, అయ్యి బాబు ఈ కూర అక్కకి నచ్చిందంట, అదిగో పొగుడుతున్నారు అని. అప్పుడు వెంటనే మనం ఎవరు చూస్తాం, అత్తగారు చూస్తాం, చూసారా నన్నే పొగుడుతున్నారు అని మళ్ళీ ఏమొస్తుంది, గర్వం వస్తుంది. ఆ గర్వం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఆ గర్వంతో పాటు మనకి గొడవలు కూడా వస్తాయండి. అంటే ఆ గర్వం అంతటితోనే ముగిసిపోదు, అంతటితో అంచుకుంటే మనం ధన్యులమండి. కానీ ఆ గర్వం వచ్చిన తర్వాత ఇంకా మనలోనే ఏమొస్తుంది, ఇంకా కింద మాట జగడం వస్తుంది.
జగడము.
అంటే ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వస్తాయండి. ఇంకా నాది పై చెయ్య అన్నట్టుగా మనం మాట్లాడతామండి. మన స్థితిగతులు కూడా అయితే అట్టి రీతిగా మనం ఉండకూడదండి. ఆ తర్వాత మళ్ళీ అలా జగడం తెచ్చుకోకుండా దేవునికి లోబడి కుటుంబానికి లోబడేమనుకోండి, మళ్ళీ దేవుడు వెంటనే ఇంకో బిరుదిస్తున్నారు. అదే గ్రంథం సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనం చదువుదామండి.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
సరిపోతుంది. మన యొక్క స్థితిగతులు గర్వం తెచ్చుకోకుండా మనం కుటుంబానికి లోబడి తర్వాత పిల్లలకు కూడా లోబడి ఉన్నప్పుడు మనకి దేవుడు గుణవతైన భార్యగా మనం బిరుదు పొందుకుంటామండి. అయితే అలా గుణవతైన భార్య చాలా తక్కువగా దొరుకుతారండి. అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. మనం ముత్యం ఎంత ఇదిగా చూస్తామండి, అలాగే మన యొక్క స్థితిగతులు కూడా అంత విలువగా ఉంటాయండి. అలాగే పరిశుద్ధ గ్రంథములో ఈ గుణవతైన భార్య గురించి అయితే మనం తెలుసుకుందామండి. గుణవతైన భార్య దొరుకుట అరుదన్నారు. నిజమే, మనం కొంచెం కాలమే మనం బాగుంటామండి. తర్వాత మనలో అహంకారం, కోపం అనేకములు మనలో ఉంటాయండి. అవి మనలోకి వచ్చినప్పుడు ఆ గర్వం అలా నిలిచిపోతుందండి. కానీ ఆ గర్వం నిలవకుండా మనం గుణవతైన భార్యగా మనం ఉండాలంటే ఒక గుణవంతురాల్ని మనం చూద్దామండి. రూతు గ్రంథము చదువుదామండి. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుంచి 6 వరకు చదువుకుందామండి.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు
న్యాయాధిపతులు ఏలిన దినము యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి.
ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి.
అతనికి అతని ఇద్దరి కుమారుల పేర్లు
అతనికి అతని ఇద్దరి కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను.
మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన
వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు.
ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
వారు మోయాబు దేశంలోకి వెళ్ళి అక్కడ కాపురముండిరి.
నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు
నయోమి పెనిమిటైన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి.
చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకునిరి.
వారు మోయాబీ స్త్రీలను పెండ్లి చేసుకొనిరి.
వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు.
వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు.
వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి.
వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి.
కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియును లేనిదాయెను.
కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను. చాలండి. ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తున్నారంటే నయోమి గారు, రూతు గారు, ఓర్పా గారు, ఎలీమెలెకు గారు, వారిద్దరు కుమారులు కూడా మనకి కనిపిస్తున్నారండి. అయితే ఇక్కడ ఉన్న ప్రాంతంలో మనకి ఒక చోట దేవుడు నిర్ణయం ఇచ్చినప్పుడు ఆ ప్రాంతానికి మనకి వ్యాపారానికో లేకపోతే పిల్లల చదువులకో మన యొక్క స్థితిగతులు బట్టి ఇంకా వేరే ప్రాంతానికి వెళ్ళాలని అనుకుంటామండి. అలా వెళ్ళినప్పుడు అది కూడా దేవుడి చిత్త ప్రకారమే మనకి జరుగుతుందండి. మన ఉద్దేశం మన తలంపుల ప్రకారం అయితే అక్కడైతే ఏమి మనం జయం పొందుకోలేమండి. కానీ నయోమి అయితే దేవుణ్ణి అడగకుండానే వెళ్ళినట్టున్నారండి. అందు గురించి ఆ యొక్క ప్రాంతం వెళ్ళిన తర్వాత ఎవరు కోల్పోయారండి? తన భర్త కోల్పోయారు. తర్వాత ఒక కొన్ని సంవత్సరాలకి మరలా తన ఇద్దరు కుమారులు కూడా కోల్పోయారండి. అయితే అప్పుడు తనకు జ్ఞానోదయం అయ్యి నయోమి గారు ఏం చేశారు? మరలా బెత్లెహేం గ్రామానికి వచ్చారండి. అప్పుడైనా దేవుని దయ వలన ఆవిడ కళ్ళు తెరుచుకుని మరలా తన యొక్క గ్రామానికి వెళ్ళిపోవాలి, అక్కడ నా బంధువులు నా యొక్క రక్తసంబంధులు ఉన్నారని తనకు గుర్తిరిగారండి. అయితే అలా గుర్తిరిగినప్పుడు మరి ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, మొత్తం ముగ్గురు కలిసి వెళ్ళాలి. కానీ తను ఏం చేశారు, ఈవిడైతే కొంచెం పెనిమిటి చనిపోయినా కొంచెం వయసు పెద్దది కనుక తన స్థితిగతులు పర్వాలేదు అనుకుంది. కానీ ఈ కోడలు అయితే యవ్వన ప్రాయంలో ఉన్నారండి. ఓర్పా గారు యవ్వన ప్రాయంలో ఉన్నారు, తర్వాత రూతు గారు యవ్వన ప్రాయంలో ఉన్నారు. మరి వారిని తీసుకుని మగదిక్కు లేకుండా ఇంకో వేరే ప్రాంతానికి వెళ్ళాలన్నా ఆవిడకి భయం వేసింది. అందు గురించి ఆ తల్లి గారు నయోమి గారు ఏం చెప్పారంటే, మరలా అదే అధ్యాయంలోనే 14వ వచనం చదువుకుందామని.
వారు ఎలుగెత్తి
వారు అంటే ఆవిడ ఏం చెప్పారంటే, మీరు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోండి అమ్మా, ఇంక నేనైతే మిమ్మల్ని పోషించలేను, నా స్థితి అయితే ఇంక నేను చూసుకుంటాను అని చెప్పినప్పుడు ఆ కోడళ్ళు ఏం మాట్లాడారో విందామండి.
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను.
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను.
రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా
ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోటి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకు తిరిగిపోయినదే, నీవును నీ తోటి కోడలు వెంబడి వెళ్ళుమనెను.
ఆమె, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే. నీవును నీ తోడి కోడలు వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలుకొనవద్దు.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు.
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను.
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. చాలండి. అయితే ఇక్కడ నయోమి గారు పాపం వాళ్ళ కోడల పరిస్థితులు అర్థం చేసుకుని యవన ప్రాయంలో వారికంటూ కొన్ని హక్కులు గట్రా ఉంటాయి, కొన్ని స్వేచ్ఛలు ఉంటాయి అని అర్థం చేసుకున్నారండి. అర్థం చేసుకుని వారి పుట్టింటికి వెళ్తే వారు మళ్ళీ వివాహం చేస్తారని చెప్పారండి. చెప్పినప్పుడు ఓర్పా గారు అయితే మట్టికి దానికి అంగీకరించారండి. అంగీకరించి వాళ్ళ అత్తని ముద్దు పెట్టుకుని తన యొక్క పుట్టింటికి వెళ్ళిపోయారండి. మరి రూతు గారు ఏం చేశారండి? ఆవిడైతే తన అత్తనే మట్టికి విడవలేదండి. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనమని గట్టిగా వాళ్ళ అత్తగారికి కూడా ధైర్యం చెప్పింది. ఈ రోజుల్లో గమ్ముని అత్తగారు ఏదైనా మాట అనగానే కోడల మాటకి లోబడుతున్నారంటారండి? లేదండి. కానీ ఆవిడ ఎలా చెప్పినా సరే రూతమ్మ గారు ఏం చేశారండి? లోబడ్డారండి. లోబడి తన యొక్క పెద్ద వయసు ఉంటుందండి నయోమి గారికి, కానీ ఆవిడ ఏ పని చేయకపోవచ్చు. ఇక్కడ మన యొక్క గ్రంథములు అయితే కొన్ని కొన్ని వివరాలు అయితే తక్కువగా ఇచ్చారండి. కానీ సేవకుల ద్వారా అయితే చాలా విషయాలు మనం తెలుసుకున్నామండి. అయితే రూతు గారు తన అత్తయ్య వెళ్ళిన బెత్లెహేం దేశానికి వెళ్ళి అక్కడ ఒక పొలము చూసుకుని అక్కడ కొన్ని పనులు ఏరుకుని తన అత్తగారిని పోషించుకుంది, తను కూడా పోషించుకున్నారండి. అలాగా కొంతకాలం గడిచింది. గడిచిన తర్వాత నయోమి బంధువులు అక్కడ అప్పట్లో రాజుల కాలం కాబట్టి బోయాజు అనే రాజు తన బంధువుడండి. ఎవరికి? నయోమి గారికి. అయితే తన తన బంధువుడే కదా, తన కోడలు తన యొక్క పొలంలో పనులు ఏరుకుండా తనకు క్షేమంగా ఉంటాడని ధైర్యంతో తన్ని పంపించింది. తన ఎవరి ప్రయాణంలో ఉన్నది రూతు గారు అయినా సరే అత్తగారు ధైర్యం చెప్పి సరే వెళ్ళమ్మా అని చెప్పి పంపించేది. అయితే నయోమి గారికి తన బంధువు గురించి కూడా రూతమ్మ గారు కొన్ని విషయాలు చెప్పారండి అక్కడ. అయితే రూతమ్మ గారి పట్ల దేవుడు దయ కలిగి ఆ బోయాజి గారు తన వివాహం చేసుకోవడానికి దేవుడు అప్పుడు బోయాజి గారు రూతు మీద సాక్ష్యం చెప్తారండి. మన యొక్క దినములో కూడా ఇప్పుడు అత్త కోడల పరిస్థితి తీసుకుంటే కోడలు అత్తగారికి లోబడుతుందని, అత్తగారు కోడలు లోబడుతుంది అంటారా? ఇప్పుడు ఈ సమాజంలో అంటే ఒక మాట అత్తగారు అన్న వెంటనే మనం లోబడలేదనుకోండి, అత్తగారు మంచిదే అండి, తన మాట మనం అర్థం చేసుకోవడం కొంచెం తేడా అవుతుంది. అందువల్ల అక్కడ ఏమవుతుందంటే జగడం వస్తున్నది. అదే మనం వెళ్ళినప్పుడు ప్రతి పనిలోని కూడా అత్తగారికి లోబడే గుణం ఇవి తండ్రి అని మనం ప్రార్థన చేసుకుంటే అది చక్కగా మనకి దేవుడు మనకు దయచేస్తారండి. అలాగే బోయాజి గారు కూడా ఆవిడకి సాక్ష్యం చెప్తున్నారండి. రూతు గ్రంథమండి 3వ అధ్యాయము 10వ వచనమండి. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన పొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీ వెంబడింపక యుండుట వలన నీవు మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. ఇక్కడ రాజుగారు సాక్ష్యం ఇస్తున్నారండి. తను ఎక్కడికి వెళ్ళినా తన యొక్క పనులు ఏరుకున్నప్పుడు కూడా తన ఎవరిని కూడా చూడలేదండి. అంటే తన యొక్క సాక్ష్యం తనకి రాజుగారే చెప్తున్నారంటే ఎంత ధన్యురాలో మనకి తెలుస్తుందండి. అలాగే మన యొక్క గృహంలో కూడా మన యొక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి లోబడి మన కుటుంబముని అట్టి రీతిగా కట్టుకుందామండి. మనం కూడా ఎటువంటి గర్వపు ఆలోచనలు రాకుండా ఉండాలని అనుదినము ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ మన కుటుంబంలో దేవుని ఎదుగు నడిపించాలని ప్రార్థన చేసుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న మాటను ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను.